హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను మామిడికాయలను ఎలా ముగ్గు వేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. అలాంటి మందులు వేయకుండా మనమైతే ఇలా ముగ్గు వేసుకోవచ్చు. ఇంకొచ్చి మన దగ్గర ఇగోండి ఆవులు మేసే గడ్డి ఉంటుంది కదా, దీన్ని అయితే ఎండుగడ్డి అంటారు. దీన్ని అయితే మనం తెచ్చుకోవాలి. మేము ఉండేది పల్లెటూరులోనే కనుక మాకైతే పుష్కలంగా దొరుకుద్ది. ఇంకా ఇది కొద్దిగా గడ్డిని అయితే నేను తీసుకున్నాను. ఈ గడ్డిని తీసుకుని తర్వాత మామిడికాయలు ఇగోండి, నేనైతే బేషనిడి మామిడికాయలు తీసుకున్నాను. వీటిని అయితే కొన్ని పలకబారినట్టున్నాయి, అవి అయితే కొంచెం పైన వేసుకోవాలి. ఒక అట్ట పెట్టి గడ్డి అండ్ వచ్చేసి మామిడికాయలు. ఇప్పుడు మనం మొగ్గు పెట్టే విధానం అయితే మీకు చూపిస్తాను. మామిడికాయలు మొగ్గడం కోసం అయితే ఎలాంటి మందులు వేయకూడదు. ఇంకా ఇలా మొగ్గేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి, ఫ్రెష్గా కూడా కనిపిస్తాయండి గడ్డిలో మొగ్గేసుకుంటే. ముందు కొద్దిగా గడ్డిని వేసి ఇంకా వాటిపైన అయితే కొద్దిగా పలుకురాని మామిడికాయలను అయితే ఫస్ట్ ఉంచుకోవాలి. ఎందుకంటే కొద్దిగా పలకబారిన మామిడికాయలను పైన వేసుకుంటే అవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇంకా దానిపైన ఒక లేయర్ పేర్చిన తర్వాత ఇంకా దానిపైన మళ్ళీ గడ్డి వేయాలి. ఇలా గడ్డి వేసి మరొక లేయర్ పేర్చాలి. యాక్చువల్లీ ఇలా పెట్టరు, స్ట్రైట్గా పెడతారు. నా దగ్గర తక్కువ కాయలు ఉన్నాయి కాబట్టి నేను ఇలా అయితే పెట్టాను. లేదు మీ దగ్గర ఎక్కువ కాయలు ఉంటే స్ట్రైట్గా పెట్టుకోండి, ఒక బుట్టలోనే అడ్జస్ట్ చేసుకోండి, బాగా ముగ్గుతాయి. ఇలా ముగ్గేస్తే ఏంటంటే ఇంకా కెమికల్స్ ఏవి వాడేవి కంటే మన చేతులతో మనం ముగ్గేసుకొని పండ్లను తింటే చాలా బాగుంటుంది. ఇలాగ అట్టపెట్టిన పార్సిల్ చేసి ఒక 3 డేస్ అయిన తర్వాత చూస్తే చూడండి నాకైతే ఇలా ముగ్గినాయి. ఎందుకంటే ఇవి ముందే కొద్దిగా కలర్ వచ్చి ఉన్నాయన్నమాట, అందువలన తొందరగా ముగ్గిపోయినాయి. ఇంకా గడ్డి చాలా ఆవిరి వస్తుందండి, అందువల్ల పళ్ళు అయితే తొందరగానే ముగ్గుతాయి. చెక్ చేసుకోండి, లేదంటే కుళ్ళిపోతాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా బాగా పలకలు బారినవి అయితే అన్నీ ఒకేసారి ముగ్గిపోతాయి. Thank you for watching. Please subscribe my channel.